హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మొన్నైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళా కదండి. ఇక అమ్మవారి దగ్గర అయితే కొంచెం వీడియో అనేది తీశాను. నిజం చెప్పాలంటే మనం మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం అందరం కలిస్తే మాత్రం అసలు ఆ సంతోషమే వేరండి. ఇక వదినైతే చీరలు తీసుకొచ్చింది, అక్కకి నాకు ఆమెకని మూడు తీసుకొచ్చింది. మా ఇద్దరిని మాకు నచ్చిన కలర్ అంటే మాకు లేని కలర్ మాకు నచ్చింది అయితే తీసుకోమంటుంది. నిజం చెప్పాలంటే ఆమె ఎలాంటివి తీసుకొచ్చినా కానీ మేము ఏవి ఏవైనా ఇష్టంగానే తీసుకుంటాం. కానీ ఏంటంటే మా వదిన ఏంటి మీకు లేని కలర్లు తీసుకోమంటుంది. అందుకని చెప్పి అవి ఎలా ఉన్నాయో ఏంటని చెప్పి మొత్తం అయితే చీరలన్నీ తీసేసి చూస్తున్నాము. ఈ చీర అయితే నేను తీసుకున్నానండి, గ్రీన్ కలర్ది. ఈ చీర అయితే వదిన తీసుకుంది. అంటే మమ్మల్ని మేము తీసుకున్న తర్వాత మిగిలింది ఆమె తీసుకుంటానని చెప్పింది. అందుకని చెప్పి ఈ కలర్ అయితే ఆమె తీసుకుందండి. అంతకుముందు నాకు ఇదే కలర్లో తీసుకొచ్చింది, గ్రీన్ కలర్లో. అంటే ఇదేం కలరు అంత ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే నాకు రాదులేండి. ఆ కలర్ అయితే అంతకుముందు నాకు తీసుకొచ్చింది. ఇంకా అందుకని చెప్పి నేనైతే గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఈ బ్లూ కలర్ అయితే అక్కకి లేదంట అసలు, అందుకని చెప్పి అక్క అయితే ఈ బ్లూ కలర్ తీసుకుంది. చీరలో మామూలుగా తీసి చూపించటం అయితే చూపిస్తా కానీ మడతేయడం అయితే నా వల్ల కాదండి. నిజం చెప్పాలంటే నేను చీరలకు పాలు స్టిచ్చింగ్ చేస్తా కదా, ఎక్కువ చీరలు ఉంటే మాత్రం మా తోడికోడలు ఉంది, మా తోడికోడలకైతే నేను పిలిచిస్తాను, ఆమె మడతలు పెట్టేసిద్ది. ఎన్ని చీరలు ఉన్నా రెండు మూడు ఉన్నా కానీ ఆమె వచ్చి మడత పెట్టిద్దండి నిజం చెప్పాలంటే. ఇక ఇవైతే ఎలా ఉన్నాయా ఏంటా, మీకు నచ్చినాయా లేదా అని చెప్పి వదినైతే అడుగుతుంది. ఇక ఇవైతే ఒక పక్కన పెట్టేసాము మడత పెట్టి, అవైతే వదినే మడత పెట్టిందిలేండి. తర్వాత అయితే ఇక పచ్చడి అయితే చేస్తున్నాను. మా అన్నయ్య గంట మిక్సీలో అయితే వద్దంట, రోట్లో అయితే చేయమన్నాడు. అందుకని చెప్పి పచ్చిమిర్చి వంకాయ టమాటా అయితే వేసి టిఫిన్లోకి అనేది పచ్చడి అయితే చేస్తున్నాను. ఎందుకంటే రోజు చట్నీ తిని తిని బోరు కొట్టిందంట, అందుకని చెప్పి ఇక రోట్లో అయితే చేయమన్నాడు. నిజం చెప్పాలంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా తక్కువ అండి పని చేయటం అనేది. వదిన కానీ అమ్మగానే చేసిద్ది, లేకపోతే అక్క కూడా బాగా చేసిద్దండి పని మాత్రం. నేను మాత్రం అస్సలు చేయను. ఇంకా అందుకని చెప్పి ఈ పచ్చడి ప్రోగ్రామ్ టిఫిన్ అయితే నేను చేస్తాను, వంట అయితే వదిన చేసిద్దంట.
ఈ రోల్ అయితే గైండ్రీలో ఇస్తారు కదండి, మనం గైండ్రీ కొన్నప్పుడు ఆ రోల్ అంట. చాలా అంటే చాలా బాగుంది రోల్ మాత్రం. ఇక తర్వాత అయితే పచ్చడి అయితే చేసేసానండి. టిఫిన్ అయితే వేస్తాను. గారెల పిండి ఉందండి, ఆ గారెల పిండి అయితే ఇక గారెలు కానీ లేకపోతే దాంట్లో కొంచెం మైదా కలిపి పునుగులు కానీ వేస్తాను. నిజం చెప్పాలంటే ఫ్రిడ్జ్లో పెట్టామంటే పిండి మాత్రం చాలా ఆయిల్ నూనె పీల్చేస్తూ ఉంటాయి వేస్ట్. అప్పుడప్పుడు రుబ్బుకున్న గారెల పిండి బాగుండిద్ది కానీ ఫ్రిడ్జ్లో పెట్టింది అస్సలు బాగోదు. ఇవి ఉడికేటప్పుడు బాగానే ఉన్నాయి కానీ అసలు బాగా ఆయిల్ పీల్చేసినాయి అండి. అందుకని చెప్పి ఇక కొంచెం వేసి ఆపేసేసాను. ఇదైతే మైదా పిండి కలిపేసి పునుగులు అయితే వేసాను నేను. ఇక మా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అయితే మా అక్కాల పిల్లలు వచ్చారండి. అందరం కూర్చుని డ్రింక్ అయితే తాగుతున్నాము. దీని థమ్సప్ వద్దని చెప్పి స్ప్రైట్ అయితే తీసుకురమ్మన్నారు. కానీ ఏంటంటే మా చిన్న ఆయన అసలు ఆ థమ్సప్ తప్ప స్ప్రైట్ అనేది అసలు అంటుకోదండి. షుగర్ ఉన్నా కానీ మా తాతకి తెలవకుండా అయితే ఫుల్గా తాగేసిద్ది. ఎన్నిసార్లు చెప్పినా నేను తాగట్లేదమ్మా అనిద్ది. నిజం చెప్పాలంటే మా నాయనమ్మ కూడా అంతేనండి, థమ్సప్ అంటే ప్రాణం అనేది లేచి వచ్చేసిద్ది. మరి థమ్సప్ ఏంటో కానీ వాళ్ళకి అసలు ఒక స్ప్రైట్ ఒక థమ్సప్ అయితే తీసుకొచ్చారు. నిజం చెప్పాలంటే పొలం వెళ్తే మంచినీళ్ళు లేకపోయినా ఉంటారంట కానీ అసలు థమ్సప్ మాత్రం తీసుకొచ్చి రైతులు ఇవ్వకపోతే మాత్రం అసలు ఎంతో బాధపడిపోతారంటండి. అసలు అంత ఇష్టంగా తాగుతున్నారు థమ్సప్ మాత్రం. ఎన్నిసార్లు చెప్పినా అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మాత్రం చాలా అంటే చాలా త్వరగా అయిపోయిద్ది టైం అయితే. నిజం చెప్పాలంటే అందరం కలిసి ఉంటే మాత్రం కొంచెం సేపు అయినా చాలా అంటే చాలా సంతోషంగా ఉండిద్ది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.